Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు గీతాసారం. విష్ణువర్ధనుడు అనే మహారాజు తన ప్రజలు ఎల్లకాలము సంతోషంగా ఉండాలని కోరుకునేవాడు. అందుకు ఏం చేయాలో అని ఆయన జ్ఞానులను అడిగితే, సౌఖ్యాలు మనిషికి నిజమైన సంతోషం ఇయ్యవని, తృప్తి ఒకటే ఆ పని చెయ్యగలదని చెప్పారు జ్ఞానులు. తృప్తి ఎలా వస్తుందని రాజు వారిని అడిగారు. ప్రజలు వేదాంతం బాగా వంట పట్టించుకోవాలి. వేదాంత సారాన్ని కాచి వడగట్టినట్లుగా తయారైనది భగవద్గీత. ఆ గ్రంథాన్ని ప్రజలకు వంటబట్టేలా చేసినట్లయితే వారికి తృప్తి, సంతోషము కలుగుతాయి అన్నారు జ్ఞానులు. వివేకవర్ధనుడు పండితులను నియోగించి తానే స్వయంగా గీతాబోధలు విని జ్ఞానులు చెప్పిన మాటలలో నిజమున్నదని అనుకున్నాడు. అయితే ప్రజలందరికీ గీతాసారం నూరిపోయడానికి అనేక మంది సమర్థులు కావాలి కదా. అందుకని ఆయన ఒక ప్రకటన చేశాడు. భగవద్గీతను పామరులకు అర్థమయ్యేటంత సులభరీతిన బోధించగల పండితోత్తములకు రాజుగారు సన్మానం చేస్తారని చాటింపు వేయబడింది. చాటింపు విని అనేక మంది పండితులు ఆస్థానానికి వచ్చారు. వారిని పరీక్షించమని రాజు ఆస్థాన పండితులను నియోగించాడు. ఆస్థాన పండితులు వచ్చిన వారితో గోష్ఠి జరిపి రాజుగారి వద్దకు వెళ్ళి, మహాప్రభు, వారందరూ ఉద్దండ పండితులు, భగవద్గీతలో వారిని పరీక్షించే శక్తి నాకు లేదు అని అన్నారు. రాజుకు ఏం చేయాలో పాలుపోలేదు. ఆ సమయంలో రాజధానికి చిరంజీవి వచ్చాడు. దేశంలో గల ఉద్దండ పండితులందరూ రాజుగారి దివాణానికి వచ్చి ఉన్నారని తెలిసి వారితో గోష్ఠి జరిపే కోరికతో చిరంజీవి ముందుగా ఆస్థాన పండితుణ్ణి కలుసుకున్నాడు. ఆ ఆస్థాన పండితులు అదివరకే చిరంజీవిని గురించి విని ఉండడం చేత అతన్ని రాజుగారి వద్దకు తీసుకువెళ్ళి, ఎలాంటి చిక్కు ప్రశ్న అయినా విడదీయగల సమర్థుడు ఈయన, అదృష్టవశాత్తు మన నగరానికి వచ్చాడు, మన సమస్యను ఈయన పరిష్కరించగలనని అనుకుంటున్నాను అన్నాడు ఆస్థాన పండితుడు ఒకడు. రాజు చిరంజీవికి తన సమస్యను గురించి చెప్పాడు. నేను అంత గొప్పవాణ్ణి కాను, కానీ ప్రయత్నిస్తాను అన్నాడు చిరంజీవి. మరునాడు రాజసభలో పండితులందరూ సమావేశమైనప్పుడు చిరంజీవి వారిని కలియచూసి, మీ పాండిత్యములో తారతమ్యాలు తెలుసుకోవాలని ప్రభువులు అనుకుంటున్నారు. అందుకు కాను ఒక పోటీ ఏర్పాటు చేయడం జరిగింది. మీకు సమ్మతమేనా అని అడిగాడు. సమ్మతమేనని అందరూ తలలు ఆడించారు. చిరంజీవి ఒక్కొక్క పండితుడి దగ్గరకు వెళ్ళి భగవద్గీతకు భాష్యం చెప్పడానికి జీవితకాలం చాలదంటారు. అలాంటిది మీరు ఆ మహాగ్రంథాన్ని ఇంత స్వల్పకాలంలో ఎలా అర్థం చేసుకోగలిగారు అని అడిగాడు. మీరు చెప్పినది నిజమే, కానీ నేను పట్టుదలగా కృషి చేసి గీతాసారాన్ని వంటబట్టించుకున్నాను అంటూ ప్రతి పండితుడు తన కృషి గురించి, ఘనత గురించి చెప్పుకున్నాడు.
అందరితో మాట్లాడిన తరువాత చిరంజీవి మహారాజు వద్దకు తిరిగి వచ్చి, మహాప్రభు, వీరందరూ మహాపండితులే, అయితే వీరిలో ఏ ఒక్కరూ గీతాసారాన్ని వంట పట్టించుకోలేదు అన్నాడు. పండితులందరూ తెల్లబోయారు. మహారాజు కూడా ఆశ్చర్యపోయారు. మీరు వాళ్లను భగవద్గీత గురించి ప్రశ్నించకుండా ఇలా అనడం సమంజసంగా లేదు అన్నాడు మహారాజు. అందుకు సమాధానంగా చిరంజీవి, నేను కూడా భగవద్గీత చదివాను. గీతలో నాకు అర్థమైనది ఒకటే, ప్రతి మనిషి నేను అన్న భావాన్ని విడనాడాలి. ఏ పని తాను చేస్తున్నానని కాక భగవంతుడే చేయిస్తున్నాడని, తాను నిమిత్తమాత్రుడినని గుర్తించాలి. నేను అన్న పదం అజ్ఞానాన్ని, అహంకారాన్ని తెలియచేస్తుంది. గీతాసారాన్ని వంట పట్టించుకుంటున్నామన్న ఈ పండితులందరూ దాన్ని తమ స్వశక్తితో సాధించామని అనుకుంటున్నారు అన్నాడు. పండితులందరూ ఏకగ్రీవంగా చిరంజీవి చెప్పినది నిజమని, తమలో విద్యాగర్వము, అహంకారము జాస్తిగా ఉన్నాయని తెలుసుకున్నామని, ఆయన మాటలతో తమకు జ్ఞానోదయమైందని ఒప్పుకున్నారు. మహారాజు పండితులను యథాశక్తి సన్మానించి పంపించి వేసి చిరంజీవితో, నా ప్రజలు సంతోషంగా ఉండడానికి వారికి గీత బోధింపచేద్దామని అనుకుంటున్నాను. ఇంకేదైనా ఉపాయం ఉంటే చెప్పండి అన్నాడు. చిరంజీవి రాజుకు ఇలా చెప్పాడు. సంతోషం అనే పదానికి అర్థం లేదు ప్రభు. దేశంలో సోమరులు అనేవాళ్ళు లేకుండా చేయండి. వయోజనులందరూ కూడా కష్టపడి పనిచేసే మాటైతే దేశం కలకాలం సిరి సంపదలతో తులతూగుతుంది. తాను కష్టపడి సంపాదించుకున్నది అనుభవించే ప్రతివాడికి తనకు తెలియకుండానే తృప్తి ఉంటుంది. వేదాంత బోధలు మనుషుల్ని సోమరులుగా చేస్తాయి. ఆసక్తి ఉన్నవారు వాటిని గురించి ఎలాగూ తెలుసుకుంటారు. అది వారి స్వవిషయం అవుతుంది. దానికోసం మీరు ప్రత్యేకంగా ప్రయత్నించవలసిన అవసరం లేదు అని అన్నాడు. చిరంజీవి మాటలకు రాజుగారు ఎంతో సంతోషించారు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.